ఊరక.
అదేలే. బుజ్జోడా లైట్లు చూసుకుంటున్నాడు, లైట్లు చూసుకుంటున్నాడు బాగా.
లైట్లు చూసుకుంటున్నాడు అమ్మాయి.
లైట్లు లైట్లు కనబడబడ్డాడు.
నీకేం బాగా కానవు కదా.
ఎంతకాడు లోపలే ఉంటుంటిమి, ఈయనకేమో చూడు అసలు.
అదే. అవును.
మీ మాటలు మీరు చెప్పుకోండి, మాకు సంబంధం లేదు, మేము లైట్లు చూసుకుంటామని.
ముక్కు బాగా వచ్చిందిలే మీ అమ్మ. ముక్కు బాగా.
బాగుందా?
మా నాన్న, మా నాన్న,
ఆ? అంత అలానే.
నాన్న నీ రంగు నీది రాల. ఇక లేదు మళ్ళీ అవకాశం. ఇంకా రాకన్నా వచ్చిందా?
దేవుని చిత్తం. అంటే మన చేతిలో లేదు. ఇది అనుకోని వచ్చిందా?
అదే అదే కదా.
ఇది అనుకోని వచ్చిందా? అది ఎత్తుకోవాలని రాత.
నీకు బిడ్డను ఎత్తుకోవాలి,
వాళ్ళని వీళ్ళని అది కాదు పిచ్చి తల్లి, వాళ్ళని వీళ్ళని ఆడెత్తుకుంటావు
మా ఎవరిని తెచ్చుకున్నా అద్దెలు అద్దెలే కదా. అదే మన కడుపుని పుడితే మనకుంటుంది కదా,
అంతే. అది ఇప్పుడు ఎంతైనా ఇంక నాతోనే ఉంటాడుగా.
ఉంటాడు కదా.
అది ఎట్లా ఆలకిస్తున్నాడు.
మా అమ్మ మా నాన్న, మా అమ్మ మా నాన్న.
ఓయ్ బుజ్జోడు ఏడకొచ్చా?
పొద్దుపోయిందా? కొడుతున్నాడా?
ఊ కొడుతున్నాడు కాదు, నిద్రకొచ్చి బూచ్.